ఎక్కడెక్కడ
జాహ్నవి వాళ్ళ ఫాదర్ మొన్న వచ్చారు. ఆయన ఆల్రెడీ ఈ అమ్మాయి మీద పది సంవత్సరాలు బట్టి మౌంటైన్ క్లైంబింగ్ చేస్తుంది. అలాగే రేపొద్దున ఎవరెస్ట్ అది ఎక్కాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ సెవెన్ మౌంటైన్స్, అలాగే చాలా కార్యక్రమాలు అమ్మాయి చేసింది. వాళ్ళ ఫాదర్ చెప్పారు, అమ్మాయికి ఆల్రెడీ వన్ క్రోడ్ దాకా ఖర్చు పెట్టి ఇవన్నీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. ఏంటంటే ఇప్పుడు దాకా ఎవరి దగ్గర డొనేషన్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైము మేము ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నాము. ఇంకా మన విశాఖపట్నంలో పుట్టి పెరిగిన అమ్మాయి కాబట్టి మన ఆంధ్రాలోని ఈ అమ్మాయికి అందరూ కోఆపరేషన్ చేసి రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఈ అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కుతుంది, అలాగే ఇంకా మంచి మౌంటైన్స్ ఎక్కాలని మేము కోరుకుంటున్నాం. దానికోసం మా ప్రసాద్ గారు చెప్పారు, ఒలింపిక్స్ అసోసియేషన్ తరపున ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నాం. విశాఖపట్నం నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా అమ్మాయికి మేము సపోర్ట్ చేస్తాం. ఈ మౌంటైన్ క్లైంబర్స్ బాగా ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది కాబట్టి మామూలుగా అమ్మాయికి ఇప్పుడు ట్రైనింగ్ నిమిత్తం ఒక యాభై వేలు ఇస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో అమ్మాయికి ఏమైనా ఫర్దర్ రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్లీగా అమ్మాయి సాయం చేసి విశాఖపట్నం తరపున వెళ్తుంది కాబట్టి మనం అంతా ఈ జాహ్నవికి మనం రేపొద్దున ఫ్యూచర్లో ఆవిడకి ఏ పేరు వచ్చినా సరే విశాఖపట్నంగా వస్తుంది కాబట్టి మనం అందరం కోఆపరేట్ చేసి విశాఖపట్నం మనం ఒక కొత్త వరవడి ఉన్నది. ఏంటంటే విశాఖపట్నం ఎప్పుడు పది మందికి ఉపయోగపడుతుంది. విశాఖపట్నంలో ప్రతి ఇది ఒక కొత్తదనంలో ఈ అమ్మాయి చేయడం చాలా ఆనందంగా ఉంది. రేపు పొద్దున్న ఫ్యూచర్లో భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలోనే గర్వించదగ్గ అమ్మాయి అవుతుంది కాబట్టి ఇవాళ నుండి ఈ అమ్మాయికి సపోర్ట్ చేద్దామని నేను అనుకున్నాను. ఫ్యూచర్లో కూడా ఈ అమ్మాయికి నేను సపోర్ట్ చేస్తాను. అలా విశాఖపట్నం ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను.
హై ఆల్టిట్యూడ్ ట్రెక్స్ చేసింది, ఐదు నేషనల్ ట్రెక్స్ మళ్ళా చేసింది. సో టోటల్గా ఇప్పటికి ఈ అమ్మాయి ఏడు కంప్లీట్ చేసింది. ఇప్పుడు హిమాలయ పర్వతాలు ఒకటే కంప్లీట్ చేయాలనుకుంటుంది. మొన్న చేసిన పూర్ణిమ వాళ్ళందరూ కూడాను above sixteen seventeen years, but పన్నెండు సంవత్సరాల్లో హిమాలయ ఎక్కుదామని ఆలోచన వచ్చిన అమ్మాయి ప్రపంచం మొత్తం మీద ఈ అమ్మాయి ఒకటే. అది మన విశాఖపట్నానికి గర్వకారణం. సో వీళ్ళకి ఇటువంటి అవకాశం భారతదేశంలో ఎవరైనా ఆలోచిస్తారా అనేది కూడా డౌటే. అందుకని మన సిఎంఆర్ సంస్థ అధినేత రమణ గారు ఈ అమ్మాయికి తనకి అయ్యే ఖర్చులో సంబంధం లేకుండా యాభై వేల రూపాయలు వాళ్ళ సంస్థ తరపున రమణ గారు ఇవాళ అమ్మాయికి బహు బహుకరిస్తున్నారు.
నమస్కారం, నా పేరు జాహ్నవి. నేను సిఎంఆర్ గారికి చాలా thank thank you చెప్పాలనుకుంటున్నాను. నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు. అది కూడా వైజాగ్ నుంచి నేను పుట్టి పెరిగి నాకు ఇంత సపోర్ట్ దొరుకుతుందని నాకు నేను అనుకోలేదు. So thank you very much. ఇంకా నేను ఇప్పుడు లాస్ట్ మంత్ నేను స్టాక్ యాంగ్రీ వెళ్ళాను లదాఖ్లో, the highest peak అది ట్వంటీ థౌజండ్ ఎయిటీ ఫీట్. అది సబ్మిట్ చేసి నేను వరల్డ్స్ యంగెస్ట్ అవ్వాను. ఇప్పుడు నేను ఏడు ఖండాల్లో ఏడు పర్వతాలు ఉన్నాయి. అయితే నేను అవన్నీ ఎక్కాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఈ మంత్లో కిలిమంజారో వెళ్ళాలనుకుంటున్నాను. అది సౌత్ ఆఫ్రికాలో ఉంది. అది అయిపోయిన తర్వాత నేను వన్ మంత్ ట్రైనింగ్ తీసుకుంటాను అక్టోబర్లో. దాని తర్వాత నేను రష్యా వెళ్తాను, ఎల్బ్రస్. దాని తర్వాత సౌత్ అమెరికా డిసెంబర్లో. నేను next year two thousand fifteen April మేలో ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటున్నాను. దా ఎవరెస్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన సమ్మిట్స్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. దాని తర్వాత నేను నా ఫస్ట్ ఫేస్ ఇది నా ఎయిమ్. నేను ఎవరైనా మౌంటైన్స్ ఎక్కాలంటే వాళ్ళకి ఒక కాజ్ ఉంటుంది. అయితే నేను కాజ్ పెట్టుకున్నాను. నేను పర్వతాలు ఎక్కి నా ఫండ్ రేస్ చేసి నా నా వయసు పిల్లలకి నేను నేను చదివించాలనుకుంటున్నాను వాళ్ళకి. దాని తర్వాత నేను second phase of my mission, నేను వర్జిన్ మౌంటైన్స్ ఏమేమి అంటే నేమ్లెస్ మౌంటైన్, పర్వతాలకి పేరు ఉండవు. అయితే ఆ మౌంటైన్స్ అల్పనిస్ట్ స్టైల్లో ఎక్కాలనుకుంటున్నాను.